శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మాస్టరు గారు మామగారు అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఆ రోజులలో మాస్టర్ గారి మామగారు శ్రీమాన్ నండూరి సూర్యనారాయణాచార్యుల వారు అప్పుడప్పుడు వచ్చి శ్రీవారింట గడుపుచుండెడివారు. వీరికి కుమార్తె పైనను అల్లుని పైనను మనుమల పైనను మంచి ప్రేమ. ఈయన అల్లుడే కదా అని మాస్టర్ గారిని సామాన్య విద్వాంసునిగా భావింపలేదు. అతి పరిచయాదవజ్ఞ అనగా పరిచయము ఎక్కువైన ఎడల అవతలి వారి మహత్వము తెలియనేరక చిన్నచీపు చూచుట లోకసహజమను సూత్రము వీరి యందు వర్తింపలేదు. అంటే ఎక్కువగా పరిచయం అయితే వాళ్ళ పట్ల మనకి చిన్న చూపు ఉంటుందటండి. ఇది లోక సహజమైన విషయం అంట. కానీ ఆ విషయం ఇక్కడ వర్తింపలేదు అంటున్నారు. అంటే వీరి యందు వర్తింపలేదు అంటున్నారు. అల్లుడి గారి మహనీయత వీరికి ప్రీతి గూర్చినది. మనుమలు వృద్ధిలోకి రావలెనని ప్రీతి. వీరు ప్రతిదినము మాస్టర్ గారి ప్రవచనములందు పాల్గొనేటివారు. గురుదేవుల ప్రసంగానంతరము ప్రసంగాంశములను గూర్చి వీరిరువుడి నడుమ ఇంటికి వచ్చు దారిలోనూ ఇంటికి వచ్చిన పిమ్మటను చర్చ జరుగుచుండేది. తమ అల్లుడు గారు సెలవిచ్చిన ఆధ్యాత్మిక సూక్ష్మాంశములను గూర్చి మామగారు వివరములడిగి తెలుసుకొనేటివారు. తనకు గల సందేహములను నివారించుకొనేటివారు. శ్రీ సూర్యనారాయణాచార్యుల వారు హాస్యప్రియులు. మంచి నటనా వైదుష్యము, ధ్వన్యనుకరణ శక్తి వీరి సామర్థ్యములు. మామగారు అల్లుడుగారు అనుదినము కొలదిసేపు హాస్య సంభాషణలో మునిగడివారు. ఇరువురును సమయస్ఫూర్తి గలవారే. ఇరువురును సంభాషణ చతురులే. మాస్టర్ గారు తమ మామగారిని చివరలో మించెడివారు. అల్లుని చేతిలో ఓటమి మామగారికి ముచ్చట. ఒక్కొక్కసారి వ్యత్యస్తమయ్యేది. మాస్టర్ గారికి కూడా తమ మామగారి చేతిలో ఓటమి సరదా. వీరిరువురి సంభాషణలను రికార్డు చేసి ఉండిన ఎడల తర్వాతి తరముల వారికి ఎంతో మానసిక విశ్రాంతి, రిలాక్సేషన్ వసగుటలో ఉపయుక్తము అయ్యేడివి అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు.
ఇంకా చెప్తున్నారు, ఇట్లు సంభాషణ వినోదములలో మగ్నులగుచున్నను వీరిలో పరస్పర గౌరవమునకు ఎన్నడును ఆవంత కొరత లేదు. నాబోంట్లు వీరి సరస సంభాషణను ఆనా ఆనందించుచుండెడివారు. ఇక అమ్మగారి మానసిక స్థితి ఎట్లుండునో పాఠకులు ఊహింపగలరు. తనను కన్నతండ్రియు తన ప్రాణేశ్వరుడును పరస్పరము వినోదించుటయే కాక చుట్టూను ఉన్న వారలకు వినోదము కల్పించుట ఆమెకెంతగా ఆహ్లాదము కలిగించెనో కదా. విడిగా కూడా శ్రీ సూర్యనారాయణాచార్యుల వారి చుట్టూ చేరి నాబోంట్లు యువకులు వారి హాస్యమును విని వినోదించడివారు. ఈ ఆచార్యుల వారి స్వగ్రామము కైలాస పట్టణము. ఇది గిరిజన ప్రాంత పరిసరములలో ఉన్నది. ఆచార్యుల వారికి గిరిజనులతో బాగుగా పరిచయము కలదు. ఈయన సోది చెప్పు కోయవారిని చక్కగా అనుకరించుటలో దిట్ట. వీరి ఈ కోయ సంభాషణ వైఖరి విని తీరవలసినదే. ఈయన దండకములను కల్పించి తమాషా స్వనముతో పాడెడివారు. వార్ధకమున కూడా యువకుని వలె ఉత్సాహి అయి బాలురు యువకుల నడుమ చెరించడివారు. శ్రీ సూర్యనారాయణాచార్యుల వారు అల్లూరి సీతారామరాజు గారి జీవితమున చరిత్ర కందని కొన్ని సంఘటనలను ఎరిగినవారు. సీతారామరాజు గారి ప్రత్యక్ష అనుచరులను వీరు కలిసిరి. మల్లుదొరను ఈయన తన యవ్వనమున కలిసినట్లుగా నాతో చెప్పిరి. శ్రీ పాకలపాటి గురువు గారితో వీరికి పరిచయము కలదు. మాస్టర్ గారి తమ్ములు, బావమరిది, కొందరు అనుచరులు పాకలపాటి గురువుగారి సన్నిధిన చేరిన వారే. శ్రీ సూర్యనారాయణాచార్యుల వారు శ్రీ బెండపూటి సాధువుగారను మహాత్ముల సాన్నిధ్యమున కొంతకాలము గడిపి ఉండిరి. ఈ సాధువు గారికి ఐదుగురో ఏడుగురో భార్యలు. ఈ సాధువు గారు యోగీశ్వరులు, సిద్ధపురుషులు, అష్టసిద్ధులు కలవారు. మాబాంట్లతో ఆచార్యుల వారు ఈ సాధువు గారి విశేషములను ముచ్చటించెడివారు. కొందరు ఆ ప్రాంతం వారు పాకలపాటి గురువుగారే శ్రీ అల్లూరి సీతారామరాజు గారిని శంకించిరి. ఆ ప్రాంతం వాళ్ళు కొందరటండి పాకలపాటి గురువు గారే అల్లూరి సీతారామరాజు గారు అని అనుకున్నారట. శంకించిరి అంటున్నారు. సీతారామరాజు గారు తెల్లవారికి చిక్కెననుట చారిత్రకమగు అవాస్తవము. తెల్లవారికేం చిక్కలేదుటండి. సీతారామరాజు గారు కాక అదే ఆకృతి గల వేరొక వీరుడు తెల్లవారికి దొరికినట. అలే అలానే ఉండే వేరొక ఆయన దొరికేటండి, అంతేగాని సీతారామరాజు గారు దొరకలేట. కానీ గురువుగారు దానిని ఖండించిరట.
అంటే దేన్ని ఖండించారంటే, పాకలపాటి గురువుగారే అల్లూరి సీతారామరాజు గారు అని కొంతమంది ఆ ప్రాంతం వాళ్ళు శంకించిరి అన్నారు కదండి. కానీ గురువుగారు దాన్ని ఖండించారట. సూర్యనారాయణాచార్యుల వారికి సీతారామరాజు గారి యోగ సిద్ధులను గూర్చి కూడా తెలియను. ఒక స్టేషన్లో పోలీసులు అతనిని పట్టుకొనబోవు అంతలో అదృశ్యమై వేరొక స్టేషన్లో కొందరికి కనపడువాడట. అల్లూరి సీతారామరాజు గారికి యోగ సిద్ధులున్నాయటండి. అవి సూర్యనారాయణాచార్యుల వారికి తెలుసట. ఒక పోలీస్ స్టేషన్లో అతన్ని పట్టుకోబోయేంతలో వేరొక పోలీస్ స్టేషన్లో కొంతమంది కనపడేవాట. రాజకీయమగు పోరాటము విరమించిన వెనుక సీతారామరాజు గారే తపస్వి అయి బెండపూడి సాధువు గారుగా మారు రూపమెత్తిరని మాతో శ్రీ సూర్యనారాయణాచార్యుల వారు చెప్పిరి. అదండి రాజకీయమైనటువంటి పోరాటాన్ని ఆయన విరమించుకున్నాడు. ఆ తర్వాత చక్కగా తపస్వి అయ్యాడు. అప్పుడు ఆ తపస్వి అయినటువంటి ఆయనే బెండపూడి సాధువు గారుగా మారు రూపమెత్తారని శ్రీ సూర్యనారాయణాచార్యుల వారు చెప్పారట పున్నయ్య శాస్త్రి గారికి. ఇది నిజమో కాదో తెలియదు. మాస్టర్ గారిట్టి విషయములలో మౌనము వహించుట అలవాటు. బ్లావట్స్కీ మాత జీవిత చరిత్ర యొక్క పీఠికలో ఆమె పూర్వజన్మలో ఛత్రపతి శివాజీ మహారాజని వ్రాయబడి ఉన్నది. బ్లావట్స్కీ మాత జీవిత చరిత్ర యొక్క పీఠికలో ఉన్నదటండి. ఆమె పూర్వజన్మలో ఛత్రపతి శివాజీ మహారాజు అని వ్రాయబడి ఉన్నదట. నేను ఇందలి వాస్తవావాస్తవములను గూర్చి మాస్టర్ గారిని ఒకసారి ప్రశ్నింపగా వారిట్లనిరి, కావచ్చును, అయితేనేం, ఒకవేళ కాకపోతేనేం? శ్రీ సూర్యనారాయణాచార్యుల వారి ప్రజ్ఞా పాటవములను గూర్చి నేనిచ్చట పై విధముగా కొంత ప్రసక్తికి తెచ్చుట అప్రస్తుతము కాదనుకొందుము. మాస్టర్ గారి పితృదేవులు శ్రీమాన్ ఎక్కిరాల అనంతాచార్యుల వారు బెజవాడలో భరద్వాజాశ్రమమును నెలకొల్పి గురుకులమును నిర్వహించుచుండిరి. ఆ రోజులలో వారు తమ పెద్ద కుమారుని ఇంటకు అరుగుదించి కొన్నాళ్లుండి తమ సాన్నిధ్యముతో మమ్ముల మమ్ములలో లో వెలుగు నింపెడివారు. మాస్టర్ గారు తమ పూజానంతరము తమ తండ్రి గారి పాదారవిందములకు నమస్కరించి వారి వద్ద తాను తీర్థము గైకొని వారి ఆశీస్సులను బడసి ఆపై వారికి తీర్థమొసగి అంతటా మిగిలిన వారికిచ్చెడివారు.
తన కుమారుని ప్రవచన గోష్ఠులకు శ్రీమాన్ అనంతాచార్య తాతగారు రైల్వే రామాలయమునకు ఏతెంచడివారు. మాస్టర్ గారే తండ్రి గారిని తీసుకుని వచ్చి వేదికపై వారికి ఒక కుర్చీ వేయించి అందు వారిని ఆసీనులు గావించడివారు. తన ప్రవచనమును ప్రారంభించుటకు పూర్వము తండ్రిగారి పాదములకు శిరస్సు వంచి మ్రొక్కెడివారు. ఇది అనుదిన సంఘటనయే అయినను నాబోంట్లకు నిత్య నూతన నయనోత్సవము. పితృభక్తిలోనూ భాతృవాత్సల్యములోనూ సతి అందలి అనురాగములోనూ ఇంత ఏలా తన జీవనమున ఎల్లరితో ధార్మికముగా వ్యవహరించు రీతిలో మాస్టర్ గారు శ్రీరాముని పోలుదురు. కుమారుని ఆధ్యాత్మిక ప్రవచన సుధను తండ్రిగారు గ్రోలి ఎంతగా ఆనందించిరో, పుత్రోత్సాహము తండ్రికి ఎంతగా ఉండునో. తమ తండ్రిగారి విజ్ఞానమును గాంగ విజ్ఞానమును గాంగ స్రవంతిలో నుండి తాము నలుగురు కుమారులు తలా ఒక ఉద్ధరిణెడు గ్రహించితిమనియు, ఇన్ని సంవత్సరములుగా దానినే వివిధ విన్యాసములతో తాను వివరించుచున్నాననియు శ్రీవారే స్వయముగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో శ్రీశైలమున ప్రకటించిరి. మాస్టర్ గారి పితృదేవతల వద్ద మాస్టర్ గారు మాస్టర్ గారి పితృదేవుల వద్ద వేద విజ్ఞాన సుధను కొంత గ్రోలిన పెద్దలు కలరు. వారిలో ఒకరు పూజ్యశ్రీ కొత్త రామకోటయ్య తాతగారు, వేరొకరు శ్రీ ఏఎల్ఎన్ రావు గారు. మాస్టర్ గారికి విశాఖపట్టణమున ఆంధ్ర విశ్వకళా పరిషత్తు నందలి ఆంధ్ర శాఖలో అనుబంధాధ్యాపకులుగా అంటే అసోసియేట్ లెక్చరర్గా నియాకం నియామకము కలిగించు సందర్భమున విశ్వకళా పరిషత్తు యొక్క ఉపాధ్యక్షుల వారు శ్రీమాన్ అనంతాచార్యుల వారికి ఒక వాగ్దానము గావించిరి. ఏమిటది? క్రమబద్ధమైన ఖాళీ ఏర్పడగనే, అంటే రెగ్యులర్ వేకెన్సీ ఏర్పడగనే కృష్ణమాచార్యుల వారికి అధ్యాపక నియామకము కొన వసగెదనని. మొదటనిచ్చినది తాత్కాలిక నియామకము. తమకిష్టం లేకున్నచో ఎప్పుడైనను కృష్ణమాచార్యుల వారిని ఆ ఉద్యోగము నుండి తొలగించుటకు ఉపాధ్యక్షుల వారికి అవకాశము కలదు. అంటే టెంపరరీ అండి. అట్లు జరిగినచో అటు అప్పటికే హిం గుంటూరు హిందూ కాలేజీలోని ఉద్యోగమునకు మాస్టర్ గారు రాజీనామా చేసి ఉండుటచే విశ్వకళా పరిషత్తు వారి ఉపాధ్యక్షుల వారి హామీ తర్వాత ఇటు విశాఖలోని ఉద్యోగమును కూడా కోల్పోవుట జరుగును.
మాస్టర్ గారి వద్ద వైద్య సేవను గైకొని స్వస్థులైన వేల కుటుంబములలో ఆంధ్ర విశ్వవిద్యాలయోద్యోగులు ఎందరో కలరు. అంతేకాక చాలామంది ఉద్యోగులు వారి సన్నిధికి ఆకర్షింపబడి అనుచరులైరి. శ్రీవారి ప్రఖ్యాతి విస్తరించుటను ఒకరిద్దరూ ఓర్వలేకపోయిరి. ఇంతలో ఒక ప్రవాదము బయలుదేరినది. ఈ గిట్టని వారి కృషి వలన కృష్ణమాచార్యుల వారిని ఉద్యోగము నుండి తొలగించెదరని. అప్పటికి ఇంకనూ వారి నియామకము క్రమబద్ధము కాలేదు. విశ్వవిద్యాలయోద్యోగి ఎవరో ఈ ప్రవాదమును శ్రీవారి తండ్రి గారి చెవిన వేసిరి కాబోలు. తన కుమారుడి ఉద్యోగము పోవునేమో అని వారికి శంక కలిగినది. తాను పూర్వము చేసిన వాగ్దానమును భంగము గావించి ఉపాధ్యక్షుల వారు శ్రీవారి ఉద్యోగము నుండి తొలగుంతురేమో అను సంకోచము అనంతాచార్యుల వారి మదిలో కొన్ని క్షణములు కలిగినది. అప్పుడు మధ్యాహ్నము సుమారు పన్నెండు గంటలు. శ్రీవారు ఇంట లేరు. ఇంకా ఏ అనుచరుడు అచట లేరు. అమ్మగారు లోపల పనిలో ఉండిరి. పూజ్యులకు తాతగారు నన్ను పిలిచి దృఢస్వరమున ఇట్లు పలికిరి: వైస్ ఛాన్సలర్ మా వాడికి అసోసియేట్ లెక్చరరుగా మొదట తాత్కాలికమైన ఉద్యోగ నియామకము ఇచ్చిన సందర్భమున ఖాళీ రాగానే ఇతనికి మామూలు లెక్చరర్గా నియామకమును వసగి క్రమబద్ధము చేసేదననియు, ఈలోపు అతనిని ఎట్టి పరిస్థితులలోనూ ఉద్యోగము నుండి తొలగించననియు తండ్రి నాకు నాకు హామీ ఇచ్చారు. ఈయన మాటలపై నమ్మకముతో మావాడు గుంటూరులోని ఉద్యోగమునకు రాజీనామా ఇచ్చాడు. ఇంకనూ రెగ్యులర్ లెక్చరర్ ఉద్యోగమునకు ఖాళీ రాలేదు. ఈలోపే ఇప్పుడు మావాడిని ఉద్యోగము నుండి తొలగించబోవుచున్నాడు. ఇదెంత అక్రమము, మాట తప్పటము కదా. దీని సంగతి వైస్ ఛాన్సలర్ గారిని కలిసి ఆయనను నిలదీసి సూటిగా ప్రశ్నించి తేల్చవలెను. నేనిప్పుడు ఆయనను కలవడానికి వెళ్తున్నాను. నా వెంట మీరు కూడా వస్తారా అంటే అనంతాచార్యుల వారు పున్నయ్య శాస్త్రి గారిని అడుగుతూ ఉన్నారండి. తనకంటే ఎంతో చిన్నవారిని, మనుమడు ఈడువారిని కూడా బహువచన ప్రయోగముతోనే సంబోధించడివారు. వారి ఉదాత్తత లోకోత్తరము. శ్రీరామకోటయ్య తాతగారు కూడా ఇట్లే వర్తించిరి.
నేను మ్రాన్పడిపోయాను. అసలే మాస్టర్ గారికి ఉద్యోగ భంగమా అని చింత, పైగా పిరికివాడను. ఇప్పుడేమో వైస్ ఛాన్సలర్ గారిని నిలదీయుటకు రమ్మని పిలుచుచున్నది సాక్షాత్తు గురుదేవుల తండ్రి గారు. అట్లే వచ్చేదనని బదులు చెప్పేదనా? గురుదేవులేమందురో వారిని అడుగకుండా వెళ్ళుట ఎట్లు? ఇట్లు ధర్మ సమ్మూఢ చేతస్కుడనై డోలాయమాన స్థితిలో ఉన్నాను. మొత్తము మీద తాతగారికి బదులేమీ చెప్పకుండా మౌనముగా ఒక నిమిషము మాస్టర్ గారిని లోలోన స్మరించాను. ఇంతలో అకస్మాత్తుగా నా ఊహకు అందకుండా మాస్టర్ గారు లోనికి అడుగుపెట్టిరి. వారి దర్శనము కాగానే నేను బ్రతుకు జీవుడా అని ప్రశాంతుడనైతిని. ఇక తమ తండ్రిగారి ఆలోచన సంగతి కుమారులే చూచుకొందురులే అని ధీమా. మాస్టర్ గారు లోనికి అడుగుపెట్టుచునే తండ్రి గారిని పలుకరించారు. వారిరువురి నడుమ సంభాషణ సాగిన తీరు ఇట్లున్నది అనంటూ వాళ్ళిద్దరి సంభాషణ ఇచ్చారండి పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారు అంటున్నారు, ఏమిటి నాన్న ఏదియో పున్నయ్యతో అంటున్నావు? దానికి తాతగారు అంటున్నారండి, ఏమీ లేదురా, నీ ఉద్యోగ విషయమై వైస్ ఛాన్సలర్ను కలుద్దామని. మాస్టర్ గారు అంటున్నారు, నాన్న నాకు ఉద్యోగం ఇచ్చినది ఎవరంటారు? తాతగారు సమాధానం చెప్తున్నారు, భగవంతుడు. అంటే నా నాన్న నాకు ఉద్యోగం ఇచ్చినది ఎవరంటారు అని అడిగితే అప్పుడు వారి నాన్నగారు సమాధానం చెప్తున్నారు, భగవంతుడు. అప్పుడు మాస్టర్ గారు అంటున్నారు, ఒకవేళ తీసివేయ సంకల్పించినచో తీసివేయగలవాడెవరంటారు? తాతగారు అంటున్నారు, భగవంతుడే. అప్పుడు మళ్ళీ మాస్టర్ గారు అంటున్నారు, ఇక మానవులను కలిసి మాట్లాడవలయునంటారా? అప్పుడు వాళ్ళ నాన్నగారు అంటున్నారు, అక్కర్లేదురా. అప్పుడు మాస్టర్ గారు అంటున్నారు, ఈ విధమగు బోధ చేసి భగవంతుని యందు విశ్వాసమును నాలో పాదు కలిపిన వారెవరు? తమరే గదనా అన్నా. అంటే భగవంతుని పట్ల విశ్వాసము నాలో పాదు కొల్పిన వాళ్ళు మీరే గదనా అన్నగారు అంటున్నారు మాస్టర్ గారు. అప్పుడు తాతగారు అంటున్నారు, అవును కృష్ణ.
అంతటిలో ఈ ఘట్టము ముగిసినది. పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారండి, అంతటితో ఈ ఘట్టము ముగిసినది. నేను గండము గట్టెక్కి తిని. మాస్టర్ గారు సమయమునకు నన్ను ధర్మభ్రష్టుడు కాకుండా కాపాడిరి. తాతగారి చిరుకినుక శ్రీవారి యుపాలంబనము దర్శించి పులకించి తిని. ఆ తండ్రి కొమరుల సంభాషణ వైఖరి పురాణ పురుషులను తలపింపకుండునా? రామాయణమున రామునకు ఆపద వాటిల్లునేమో అను ప్రేమతో, ఆ ఆపదను కలిగించుచున్నారను శంకతో లక్ష్మణుడు వారిపై కోపించినప్పుడెల్లా శ్రీరాముని అనునయ వాక్యములతో అతడు శాంతించెడివాడు. అయోధ్యాకాండలో లక్ష్మణుడు అరణ్యవాసమునకు రాముడు వెడలుటకు ముందు దానికి బాధ్యులుగా తాను భావించిన కైకేయి దశరథులపై కోపించెను. లక్ష్మణుడు కోపిస్తాడండి. తండ్రిని కూడా చంపుటకు సిద్ధపడెను. శ్రీరాముడు మానవులెవ్వరునూ నా వనవాసమునకు బాధ్యులు కారు, ఇది దైవయోగమని నచ్చ చెప్పిన పిమ్మట లక్ష్మణుడు శాంతించెను. అట్లే ద్వాపరమున బలరాముడు కినుక పూనినప్పుడెల్లా శ్రీకృష్ణుడు శాంతింపచేసెను. నాకు ఈ ఘట్టములు ఈ సందర్భమున మదిలో మెదలినవి. అనంతా వై వేదాహ, వేదములు అనంతములు, అనంత వేదమూర్తియగు అంతటి అనంతాచార్యుల వారు కృష్ణతత్వమునకు ప్రతిరూపము అగు కృష్ణమాచార్యుల వారి తేనె సోనల పలుకులతో శాంతించిరి. ఈ ఇరువురి దివ్యానుబంధము ఎన్ని జన్మల నాటిదో. తాతగారు కొన్నాళ్ల పిమ్మట బెజవాడకు వెళ్ళిపోయిరి అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేస్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. తండ్రి తనయులు అనేటువంటి అధ్యాయము కనుక ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము బాధ్యతా బోధన అనేటువంటి అంశంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.